శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నా పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టరు గారి దివ్య చరణ సన్నిధిని నిలిచి వారి స్మృతులను మురిపముతో ముచ్చటించుచున్న నేను నా పెళ్లి సంగతి ప్రస్తావించుట అప్రశస్తముగా కనిపించవచ్చును. అంటే రాస్తోంది పున్నయ్య శాస్త్రి గారు. పుస్తకంలో విషయము master E.K మధుర స్మృతులు. అయితే మాస్టర్ గురించి చెప్తూ ఈయన ఆయన పెళ్లి గురించి చెప్తున్నాడు ఏంటి అని అనుకుంటారేమో పాఠకులు. అయితే పున్నయ్య శాస్త్రి గారు మొదటి నుంచి మనం గమనిస్తూ ఉన్నాము, ఏ అంశము చెబుతూ ఉన్నా కూడా ఆయన జీవితంలోని అంశములను చెప్పట్లేదండి. ఆయన గురుచరణ సన్నిధి, గురువుగారి చరణ సన్నిధిలో ఆయనకున్న అనుభవాలను చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. కనుక ఈ అంశం కూడా గురువుగారి చరణ సన్నిధిలో జరిగినటువంటి విషయము, మాస్టర్ గారి అనుగ్రహ విశేషము కాబట్టి నేను ప్రస్తావిస్తున్నాను అని అంటూ ఉన్నారండి. ఇది మాస్టర్ గారి సాన్నిధ్య జ్యోతి ప్రకాశమే కావున వివరింపదలచితిని. ఆయన పైగా ఆయన జీవితంలోని సన్నివేశాలన్నీ కూడా ఆయన సన్నివేశాలంటూ ఆయనకేం ప్రత్యేకంగా లేవు. మాస్టర్ గారి స్మరణ, మాస్టర్ గారితో భౌతికంగా సామీప్యము, మాస్టర్ గారు చెప్పినవి వింటము, మాస్టర్ గారు నియమము చేసిన దాని ప్రకారము నడుచుకోవటము, మాస్టర్ గారి పట్ల భక్తి కలిగి ఉండటము, మాస్టర్ గారి దోవలో నడవటము, మాస్టర్ గారు చెప్పినవి మరలా మరలా మననం చేసుకోవటము, తద్వారా జీవితాన్ని గురువుకి అంకితము చేయటము, ఇదే ఆయన జీవితం. ఆయన జీవితం అంటూ ఆయనకి ప్రత్యేకంగా ఏమీ లేదు. మనం చూస్తూ ఉన్నాం, రెండో వాల్యూమ్ చివరికి వస్తూ ఉన్నామండి. కనుక రెండు వాల్యూమ్స్ చూస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉన్నది అది. కనుక ఆయన ఏమంటూ ఉన్నారు, ఇది నా పెళ్లి ప్రస్తావన ఇక్కడ ఎందుకు అని అనుకుంటారేమో, ఇది మాస్టర్ గారి సాన్నిధ్య జ్యోతి ప్రకాశమే కావున వివరింపదలచితిని. అంతేకాదు, విశాఖపట్టణము వెడలిన పిదప వారు నా పెళ్లి సంగతి అచటి తన అనుచరులతో కథాకథనము చేసిరి. పంతొమ్మిది వందల అరవై మూడు సెప్టెంబర్లో కాబోలు గుంటూరు వాస్తవ్యులొకరు తమ కుమార్తెను నాకు వివాహము గావింప ఆలోచించిన వారై మా మేనమామ గారిని సంప్రదించుటకై వారి ఇంటికి ఒకరోజు సాయంకాలము అరుగుదెంచిరి. మా నివాసము వారి నివాసమునకు అతి సమీపము. నాకు కబురు వచ్చినది. నేను పెళ్లివారిని కలుసుకొనుటకై మా మేనమామ గారింటికి వెళ్ళి తిని. వాళ్ళ మామయ్య గారింటికి వచ్చి కూర్చున్నారండి పెళ్లివాళ్ళు. ఈయన్ని కబురు చేశారు రమ్మని, అంటే పెళ్లి కొడుకుని వాళ్ళు చూడాలని కబురు చేశారు. పెళ్లివారు నన్ను చూడగోరిరి కావున నేను వెళ్ళవలసి వచ్చినది. అప్పుడే కాలేజీ నుండి ఇంటికి వచ్చి ఉంటిని. ఆ రోజుల్లో బట్టలు ఇస్త్రీ చేయించుకొనుటకు పైకము లేక ఏ రోజుకు ఆ రోజు మా తల్లిగారు ఉతకగా ప్యాంటు చొక్కాలను ధరించేటివాడను. కొన్నాళ్ళు మాస్టర్ గారు వాడిన బట్టలు మా అన్నగారు వాడినవి ధరించి తిని. ఇక అవి చిరిగినవి. ఇప్పుడు మూడు జతలే కలవు. అప్పుడప్పుడు ధోవతి చొక్కా కూడా ధరించి కాలేజీకి వెళ్ళేటివాడను. అవి శ్రీవారివే. ఆ రోజు శ్రీవారి ధోవతి చొక్కా ధరించి పెళ్లివారిని కలిసి తిని. ధోవతి చొక్కా ధరించి ఉన్న నన్ను చూడగానే పెళ్లివారి ముఖములు చిట్లినవి. అధునాతన వేషధారణ చేయని నేను వారికి నచ్చలేదు. కావున వారు తమ అమ్మాయిని నాకిచ్చుటకు విముఖులై వెడలిపోయిరి. నాకు ఆ సంబంధము తప్పిపోయినందులకు చాలా సంతోషము కలిగినది. మనిషికి కాక మనిషి ధరించు బట్టలకు విలువ నొసగు వారి సంబంధము తప్పిపోవుటయే నా సంతోషముకు కారణమని తెలుపనక్కర్లేదు. మాస్టర్ గారు నేను నైతిక ధైర్యమును ప్రకటించినందులకు అభినందించిరి. గుంటూరు జిల్లాలో మా స్వగ్రామమునకు సమీప గ్రామముకు కారంపూడి యొక్క వాస్తవ్యులు శ్రీ మేళ్లచెరువు సీతారామశాస్త్రి గారు. వారి తోడళ్ళుడు శ్రీ మేళ్లచెరువు గోపాలకృష్ణమూర్తి గారు గురజాలలో మా ఇంట అద్దెకుండిరి. సీతారామశాస్త్రి గారు మధుమేహ వ్యాధిగ్రస్తుడు, శరీరము చిక్కినది. ఈయనను నేను ఒకసారి మాస్టర్ గారి వద్దకు వైద్యము నిమిత్తమై తీసుకొని వచ్చి తిని. కొద్ది కాలం ఆయన శ్రీవారి వైద్యము సేవించి ఆపై మానివేసెను. గోపాలకృష్ణమూర్తి గారి ఆధ్వర్యమున సీతారామశాస్త్రి గారి పెద్దమ్మాయికి మా ఇంటి ఆవరణముననే వివాహమైనది. వరుడు శ్రీ మల్లాది శ్రీరామచంద్రమూర్తి గారు. శ్రీవారికి పూర్వ విద్యార్థియు అభిమానియు. ఇక్కడ నేను ఒక్క నిమిషం ఆపుతున్నానండి. పున్నయ్య శాస్త్రి గారు ఏమంటున్నారంటే, సీతారామ శాస్త్రి గారు అనే ఆయన వాళ్ళ అమ్మాయిని, వాళ్ళ రెండో అమ్మాయిని నాకు ఇవ్వటానికి వచ్చారు. అంటే వాళ్ళ పెద్దమ్మాయికి ఆల్రెడీ మా ఇంట్లోనే, మా ఇంటి ఆవరణమునే వివాహమైంది.
అంటున్నారు కదండి. ఆ పెద్దమ్మాయి ఎవరో కదండి, మా అమ్మగారు. వరుడు శ్రీ మల్లాది శ్రీరామచంద్రమూర్తి గారు అంటే మా నాన్నగారండి. కనుక పున్నయ్య శాస్త్రి గారు మా నాన్నగారికి తోడల్లుడు, అంటే నాకు బాబాయ్ అవుతారు. అందువల్ల పున్నయ్య శాస్త్రి గారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఆ సీతారామ శాస్త్రి గారి పెద్దమ్మాయిని మల్లా శ్రీరామచంద్రమూర్తి గారికి ఇచ్చారు. ఆయన శ్రీవారి పూర్వ విద్యార్థియు, ఆయన ఆయన కూడా మాస్టర్ దగ్గర చదువుకున్నారు, మాస్టారి అభిమాని అని అంటూ ఉన్నారండి మా నాన్నగారి ఆయన. సో మా నాన్నగారి ప్రస్తావన కూడా ఇక్కడ వచ్చింది. అది ఆ పేరు చదువుతూ నాకు కూడా సంతోషమైందండి. అందుకని ఈ రెండు ముక్కలు చెప్పాను. తన ద్వితీయ పుత్రికను నాకిచ్చి వివాహము గావింపుడని తన తోడల్లుడు అగు గోపాలకృష్ణమూర్తి గారు సూచించిరి. ఈ విషయమై ఈయన నన్ను సంప్రదింపగా నేను మాస్టర్ గారిని సంప్రదింపవలసినదని తెలిపితిని. మాస్టర్ గారు వారి నుండి వధువు జనన వివరములు తెప్పించి నా జాతకముతో ఆమె జాతకము యొక్క పొంతనను సమగ్రముగా పరిశీలించి వెల్ సూటెడ్ వెల్ సూటెడ్ అంటే బాగుగా పొత్తు కుదిరినది అని నాకు తెలిపిరి. నా వివాహ నిమిత్తముగా మా వద్ద ఏమీయూ పైకము లేదు. పైగా నా చదువు నిమిత్తము కొంత రుణము చేయవలసి వచ్చినది. వధువు తండ్రి గారు సంపన్నులే. మాస్టర్ గారిని సంప్రదించుటకై వారి నివాసమునకు వధువు తండ్రి గారు, ఆయన గారి అన్నగారు, తోడల్లుడు వచ్చిరి. ఉన్నవానికి కట్నముగా డబ్బిచ్చుట కన్నా నిజముగా డబ్బు అవసరమైన వానికి సహాయ రూపమున డబ్బిచ్చుట మంచిదని మాస్టర్ గారు వీరికి నచ్చ చెప్ప ప్రయత్నించిరి. వీరు మాస్టర్ గారి ప్రతిపాదనను వారి సముఖమున అంగీకరింపలేదు. వారు మూడు వేల రూపాయలు మాత్రమే నాకు కట్నముగా ఇయ్యచూపిరి. మాస్టర్ గారు నాలుగు వేల ఐదు వందలు ఇయ్యండని సూచించిరి. కారణము, మూడు వేల రూపాయలు నా చదువునకు రుణము తీరుటకు సరిపోవును, మిగిలిన పదిహేను వందలు నా పెళ్లి ఖర్చుకు సరిపుచ్చవలనని శ్రీవారి ఉద్దేశం. పెళ్లివారు శ్రీవారి సూచన నచ్చక వెనుదిరిగిరి. ప్రత్యేకముగా నన్ను కలిసి తమ మాటకు ఒప్పింప యత్నించిరి. మాస్టర్ గారు నా శ్రేయస్సును కోరినవారు, వారు సూచించిన దానికి కట్టుబడి ఉన్నాను అని వారికి స్పష్టముగా తెలిపితిని.
వారు వెనుదిరిగిన వెంటనే మాస్టర్ గారు నవ్వుచు నాతో ఇట్లనిరి, వారెక్కడికి నీ పోరు, మరలా వారే దారికి వచ్చెదరు, నీకు ఈ సంబంధమే కుదురును. తర్వాత పదిహేను రోజులకే మాస్టర్ గారిని హిందూ కాలేజీలో వధువు పెద్ద తండ్రి గారు కలిసికొని మీ సూచనను అంగీకరించుచున్నామని తెలిపిరి. ఈ సంగతి నాకు మాస్టర్ గారు చెప్పిరి. ఇక వధూవరుల పరస్పర వీక్షణము జరగవలసి ఉన్నది. ఈలోపు మాస్టర్ గారు తన పరిశోధనా కార్యక్రమము నిమిత్తము విశాఖ వెళ్ళి అచట వసించుచుండిరి. నేను మాత్రము గుంటూరులో వారి నివాస గృహముననే ఉండి కాలేజీలో బీఈడి చదువు కొనసాగించుచుండిని. మాస్టర్ గారు స్వయముగా వధువుని వీక్షించి వారికి నచ్చినచో మాత్రమే నేను ఈ వివాహమునకు సమ్మతించుట జరుగునని పెళ్లివారికి స్పష్టముగా దృఢముగా ప్రకటించి తిని. కానీ మాస్టర్ గారు విశాఖ నుండి గుంటూరు వచ్చుటకు సుమారు ఇరవై దినముల పాటు అవకాశము లేదు. పెండ్లివారు వేచి చూచిరి. ఇక తొందరపడసాగిరి. వారి కుమారుని పెళ్లితో అమ్మాయి పెళ్లి కలిపి జోడుగా చేయవలెనని వారి తలంపు. అంటే పెళ్లివారు పెళ్లివారు వాళ్ళ అబ్బాయి పెళ్లి కుదిరిందండి. వాళ్ళ అబ్బాయి పెళ్ళి, వాళ్ళ అమ్మాయి పెళ్ళి, వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఏమో పున్నయ్య శాస్త్రి గారితో అనుకుంటున్నారు. వాళ్ళ అబ్బాయి పెళ్లి కుదిరింది కనుక ఈ రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి చేయాలని వాళ్ళు తొందరపడుతున్నారట. వీరి తొందరను గూర్చి మాస్టర్ గారికి నేను ఉత్తరం వ్రాసి తిని. పాఠకుల ఆహ్లాదార్థము నేను విశాఖలో మొట్టమొదట మాస్టర్ గారు తమ మిత్రుని ఇంటిలో ఉన్న అడ్రస్ను క్రింద లిఖించుచున్నాను. మాస్టర్ గారు విశాఖలో ఉంటున్న అడ్రస్ ఇస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. Krishnamacharya care of B G Srinivasarao గారు, ఇరవై ఐదు బై ఒకటి beach quarters, Andhra university campus, Waltair. Master గారు అమ్మగారికి ఒక ఉత్తరము రాసిరి. అందులో పున్నయ్యకు చెప్పవలసినదిగా కొన్ని వాక్యములను లిఖించిరి. వాని భావము ఇది. మాస్టర్ గారు అమ్మగారికి ఉత్తరం రాశారండి. అందులో ప్రత్యేకంగా పున్నయ్యకి చెప్పు ఈ విషయాలోని కొన్ని వాక్యాలు రాశారట. వాటి భావం ఏంటో చెప్తున్నారు. మాస్టారి మాటల్లో చెప్తున్నారండి. నేను ప్రస్తుతము గుంటూరు వచ్చుటకు అవకాశము కలుగుటలేదు. పున్నయ్యకు ఇస్తామన్న అమ్మాయిని నేను ప్రేయర్లో చూచితిని. మాస్టర్ సివివి గారు ఈ అమ్మాయిని మన పున్నయ్యకు భార్యగా చేసుకునే విషయమున అనుకూలముగా ఆదేశమును నాకు తెలిపిరి.
ఈ అమ్మాయి నాకు నచ్చినది, కావున నేను ఆమెను భౌతికముగా ఇప్పుడు చూడను అవసరము లేదని పున్నయ్యకు చెప్పు. అతడే స్వయముగా ఒక మంచి స్నేహితునితో కలిసి వెళ్ళి ఆ పిల్లను ఫార్మల్గా సాధారణమైన రీతిలో చూచి వెంటనే తన అంగీకారమును తెలుపుమని పున్నయ్యకు చెప్పు. అమ్మగారు ఈ వాక్యములను నాకు వినిపించిరి. మరియు ఉత్తరములోని ఈ వాక్యములను నన్నే చదువుకొనమనియు నా చేతికిచ్చిరి. నేను ఆమె ఆదేశానుసారము పఠించితిని. అయితే ఆమె మాతృహృదయము ఇట్లు క్షోభిల్లినది. నీకు చెప్పమని కొన్ని వాక్యములు నీ పెళ్లికి సంబంధించినవి నాకు వ్రాయుట కన్నా నీకే నేరుగా ఇదే విషయమును వ్రాసియున్నచో నీకు ఎక్కువ తృప్తి కలిగేది కదా. అమ్మగారు అన్నారటండి, నీ పెళ్లి విషయం కదా కనుక నీకే నేరుగా లెటర్ రాస్తే బాగుండేది కదా అన్నారట అమ్మగారు. ఈ మాటలు నాతో పలుకుగా నేను ఇట్లాంటిని, అమ్మా, మాస్టర్ గారు తమ ఆదేశము నిర్ణయము తెలుపుట ముఖ్యము గాని ఎవరికి వ్రాసిననేమి? పైగా మీ ద్వారమున ఈ సందేశము నాకు అందుట ఇంకనూ సంతోషకరము కదా. అమ్మగారి హృదయ సౌకుమార్యము వాత్సల్యము నన్ను చెలింపజేసినవి. ఇట్టి అమ్మ కావుననే మాస్టర్ గారికి తగిన ధర్మపత్ని అయిరి. వాస్తవమునకు మాస్టర్ గారి ఆదేశము అమ్మగారి నుండియే నాకందుట సరిదారి. భగవంతుని కృప నేరుగా భక్తునకు అందదు, జగన్మాతయే అందించును. జగన్మాతకు ప్రతీకయగు గురువు అందించును అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఆయన పెళ్లి జరిగినటువంటి విధానాన్ని చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారి ఆదేశానుసారము నేను బిఈడిలో నా సహాధ్యాయి గుణవంతుడు అగు శ్రీ వేదాంతము సత్యనారాయణమూర్తిని తోడ్కొని వధువును గుంటూరులో వారి బంధువుల ఇంటిలో వీక్షించి వెంటనే నా అంగీకారమును వెల్లడించి తిని. మాస్టర్ గారికి నచ్చుటయే నాకు కావలియును కానీ నాకని ప్రత్యేకమగు అభిప్రాయములు లేవు. అసలు వారికి నచ్చినచో నేను చూడవలసిన పని లేదని అమ్మగారితో విన్నవించి తిని. కాకున్నా మామూలుగా ఊరక అమ్మాయిని చూచి ఒప్పుకొనుమని శ్రీవారి ఆదేశము కావున దానిని పాటింపుమని అమ్మగారు సెలవిచ్చుటచే ఆ కార్యక్రమము నిర్వర్తించి తిని.
పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు తోడుగా సజ్జనులను తీసుకొని వెళ్ళవలెనని శ్రీవారి సూచనయని పాఠకులు గ్రహించి ఉందురు. భౌతికాంశములకు ప్రాధాన్యమొసగు వారు తోడుగా వచ్చుటకు యోగ్యులు కారన్నమాట. అంటే తోడు తీసుకెళ్లే వాళ్ళని ఎలా ఉండాలంటే అండి, వాళ్ళు భౌతిక అంశములకు ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు కాకుండా ఉండాలి. అంటే మంచితనము, బుద్ధిమంతతనము, భగవద్భక్తి ఇవి ఎదుటి వాళ్ళల్లో ఉన్నాయా లేదా అనేటువంటిది అది ఆలోచించి చూసుకోవాలి. కానీ భౌతికమైనటువంటి అంశాలకి అసలు చూడొద్దని కాదు, భౌతిక అంశాలకి ప్రాధాన్యమునొసగు వారు తోడుగా వచ్చుటకు యోగ్యులు కారన్నమాట అంటున్నారు. మాస్టర్ గారు విశాఖ నుండి గుంటూరు అరుగుదెంచిరి. తాను గురువు గురువునను ఉత్కర్ష వారికి లేదు. ఈ అమ్మాయిని వివాహమాడుట మాస్టర్ సివివి గారి ఆదేశమని దౌత్యము నెరపిరి. వధూవరుల తల్లిదండ్రుల ప్రమేయము తప్పక గౌరవింపబడవలసి ఉన్నది. ఈ సంగతికి మాస్టర్ గారు ప్రాముఖ్యమునిచ్చిరి. కావున అచ్చము నా పని మీదనే వారు విశాఖపట్టణము నుండి గుంటూరు వచ్చిరి. మా నివాసమునకు అంటే రైలుపేటకు వచ్చిరి. ఈ అమ్మాయిని వివాహమాడున అంశము మా తల్లిగారితో గంటన్నర సేపు ముచ్చటించిరి. ఈ అమ్మాయిని మా తల్లిగారు పూర్వమే ఎరుగుదురు. ఆమె పినతల్లిగారు గురజాల్లో మా ఇంట అద్దెకుండగా ఈమె వచ్చినప్పుడు చూచుట తటస్థించినది. అమ్మాయి నల్లగా ఉన్నదని మా తల్లిగారికి కొద్దిగా మనసులో సంశయముగా ఉండెను. మాస్టర్ గారు తన మృదులములో అయిన తీయని పలుకులతో మా అమ్మ మనసు నుండి ఆ భావమును ఆవల త్రోచిరి. మా అమ్మ చివరకు సమ్మతించినది. మా అమ్మకు నచ్చచెప్పుటలో మాస్టర్ గారు కృతకృత్యులైరి. నాకు గురువుల మీదనున్న గౌరవముతో అంతటి మహనీయుడు మా తల్లిగారికి నచ్చజెప్పుటకై ఇంత కృషి చేయకపోతే ఏమి? నేను వారి ఆజ్ఞను శిరసావహించ సిద్ధముగా ఉంటిని కదా అని నా అభిప్రాయం. కానీ మాస్టర్ గారు కుమారుని వివాహములో తల్లి యొక్క సమ్మతి తప్పనిసరి అని భావించిన సంప్రదాయ పరాయణులు. ఇక ముహూర్త నిర్ణయము చేయవలసి ఉన్నది. ఒకరోజు వధువు తండ్రి గారు ఆయన సోదరులు మా నివాసమునకు వచ్చిరి. మాస్టర్ గారు కూడా మరలా మా నివాసమునకు ఏతించిరి. మాస్టర్ గారు నిశ్చయించిన ముహూర్తమునకు మీరు వివాహము జరుపుటకు అంగీకరించిననే నేను మీ అమ్మాయిని వివాహమాడుటకు ఇష్టపడుతునని నేను వధువు తండ్రి గారికి దృఢముగా చెప్పి తిని. మా అమ్మగారి సమక్షముననే వధువు తండ్రి గారు ఆయన సోదరులతో సంప్రదించి మాస్టర్ గారు ముహూర్తము తెలిపిరి. నిర్ణయము అంతకు ముందే చేయుట జరిగినది. ఇరవై నాలుగు రెండు అరవై నాలుగు మాఘశుద్ధ ద్వాదశి నాడు ఒక ముహూర్తము, ఇరవై ఆరు రెండు అరవై నాలుగు చతుర్దశి నాడు ఒక ముహూర్తము కలవనిరి. మా అమ్మగారును ఆపై వధువు తండ్రి గారును ఇరవై నాలుగవ తేదీకి మొగ్గు చూపిరి. నేను ముందుగా మాస్టర్ గారితో చనువు తీసుకొని వారికిట్లు విన్నవించి తిని. అమ్మగారిని పిల్లలను తీసుకొని వచ్చుటకు వీలైన తేదీనే నిర్ణయింపుడు. ఆమె రాకుండా నేను అసలు వివాహమే చేసుకొనను. మాస్టర్ గారు పువ్వు విచ్చినట్లు నవ్వుచూ, అట్లే తప్పక ఆమె వచ్చుటకు అనుకూలముగానే ముహూర్త నిర్ణయమైనది. ఆమెను పిల్లలను తప్పక కొనివచ్చెదను. నేను అమందానంద భరితుడనైతిని. కన్యాదాత ఇచ్చు పైకము మా ఖర్చుల నిమిత్తమై ఆవశ్యకమైనది. తండ్రి లేని వాడన గుటచే ఆ పైకము తాము స్వీకరించి పెత్తనము చేయవలెనని మా కొందరు బంధువులు భావించిరి. అమాయకురాలకు మా అమ్మగారిని తమ మాటలతో వారు లోగనిరి. మాస్టర్ గారు ఎవరిని తప్పుపట్టకుండగానే ఆ పైకము సోదరమిత్రుడు గోపిరెడ్డి చేతికి అప్పజెప్పునట్లు మా అమ్మకు నచ్చజెప్పి ఒప్పించిరి. నా వివాహపు ఏర్పాట్లు నిర్వహణ అంతయు ఇద్దరు మిత్రుల తోడ్పాటుతో గోపిరెడ్డియే కావించెను. స్నేహశీలమునకు, రుజువర్తనకు, నిర్వహణ సామర్థ్యమునకు అతడు ఖనిగా నిలిచెను. మాస్టర్ గారికిని మా అమ్మగారికిని ఇరువురకును అతనిపై వాత్సల్యము విశ్వాసము కలవు. అతడును వివాహ సంరంభమున అన్ని సందర్భములందును మా అన్నగారి చెవిన వేయుచు వారి అనుమతితోనే సర్వము నిర్వహించెను. నా వివాహ ముహూర్తము నిశ్చయించి శ్రీవారు మరలా విశాఖ వెడలిరి. ఇరువైపులా శుభలేఖలను ముద్రింపబడెను. ఈలోపు మా బంధువులు కొందరు ముహూర్తము లోపభూయిష్టమని ఆరోపణ చేయసాగిరి. ఒక ఆయన ద్వాదశి దగ్ధయోగమనియు ఈ ముహూర్తమునకు కుమారుని వివాహమైనచో తమరు మరణింతురనియు మా అమ్మగారిని బెదిరించుటయు జరిగినది.
తనను సంప్రదింప సంప్రదింపక ముహూర్త నిర్ణయమైనదని ఆయన మనస్సు మండినది. మా అమ్మ ఆయన మాటలు నమ్మి నన్ను, నీవు ఈ లగ్నమునకు వివాహమాడి తల్లి మరణమునకు కారకుడవయ్యదవా అని ఆవేదనతో అడిగినది. నేనట్టి వాడను కాదనియు మాస్టర్ గారి నిర్ణయము అమోఘమనియు నేను నచ్చచెప్ప యత్నించితిని. కానీ నా యత్నము వ్యర్థమైనది. ఇటు అమ్మ అటు గురువుగారు. ఆపై మాయమ్మను సమాశ్వాసించుటకు అచట శ్రీవారు లేరు. వారు విశాఖలో ఉండిరి. మా బంధువులను నాతో ఇట్లనిరి, నీవా గురువుగారి మాటనే పట్టుకొందువేలా? మేము మాత్రము నీ మేలు కోరువారము కామా? నేను శాంతముగా వారికిట్లు బదులసగితిని. మా గురువుగారి వల్లనే మీరెల్లరూ నా మేలు కోరువారే, కానీ నాకు మేలు ఏదియో నా మేలు ఎట్లు జరుగునో మీకు తెలియదు, గురువుగారికి తెలియను. అంతటితో వారికి వాగ్బంధనమైనది. మా అమ్మగారు పెళ్లి ఏర్పాట్లకై కొన్ని రోజులు ముందే గురజాల చేరినది. నేను శ్రీవారి గృహముననే వసింపసాగితిని. మాస్టర్ గారు నా వివాహమునకు ఒక వారము పది రోజుల ముందు గుంటూరు చేరిరి. వారు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతమున గుంటూరులోని తమ నివాసమునకు చేరి తలుపు తట్టిరి. వరండాలో శయనించి ఉన్న నేను ఆ సవ్వడికి మేల్కాంచి తలుపు తీసి తిని. వెంటనే శ్రీవారు నా వైపు చూచి నవ్వుచూ, ఏం పున్నయ్యా, నేను పెట్టిన ముహూర్తము తప్పని నీకు కూడా సందేహముగా ఉన్నదా అని ప్రశ్నించిరి. నేను ఉలికిపడుచు, నాకు ఏమాత్రమూ లేదు, ఆ సంగతి తమకు తెలియను కదా. అంతటా వారు ఎంతో మృదులముగా ఇట్లు పలికిరి, నీవు నీ భార్య క్షేమముగా వర్ధిల్లవలెననియే నేను ఆ ముహూర్తము నిశ్చయించి తిని. వారట్లు నన్ను సాంత్వనపరుచుచు భాషించిరి. గురువుకు శరణాగతి చెందుటలో నన్ను సానబెట్టుట జరిగినది. నా వివాహ పూర్వము స్నాతకోత్సవమును మా అన్నగారు వదినగారు నిర్వహించుటకుగాను రాకుండా వారిని కొందరు బంధువులు నిర్బంధింపసాగిరి. ఈ ముహూర్తమునకే నీవు వివాహమాడ పట్టుపట్టినచో మీ అన్నగారు వదినగారు రారని నాకు బెదిరింపుతో కబురు చేరినది.
మా అన్నగారికి నాపై వాత్సల్యము మెండు. వారిట్టి సంకుచిత వాసనలకు అతీతులు, నిరహంకారి, వినయశీలి. కానీ వారికి తెలియకుండగానే కొందరిట్టి వార్త ముట్టించిరి. నేను ఈ వార్తను శ్రీవారి చెవిన వేసి తిని. వారు గంభీరముగా ఇట్లు పలికిరి: పున్నయ్య, మీ అన్నగారి వదినగారు నీ స్నాతకమునకు రాకున్నచో నేను అక్కయ్య గారు పీటలపై కూర్చుండి మన ఇంట్లో స్నాతకము జరిపెదము, లేదా గోపిరెడ్డి అతని భార్య కూర్చుండి జరిపెదము. నీకు అంగీకారమేనా? నేనిట్లు వెంటనే సమాధానమొసగితిని. మీ దంపతులు స్వయముగా నా స్నాతకమును జరిపింతుమన్నచో నాకంతకంటే ఆనందమేమున్నది? లేదా గోపిరెడ్డి దంపతులు కూర్చుండినను నాకు పరమ సంతోషమే. అతడును నా సోదరుడే కదా. మాస్టర్ గారంతటా నవ్వుచూ ఇట్లు సమాశ్వాసించిరి. నీకు మీ అన్నగారిపై గౌరవమని నాకు తెలియను. ఆయన రాకున్నచో నీవు బాధపడెదవనియూ తెలియును. అయినను శరణాగతికి నిలబడెదవా లేదా అని పరీక్షించి తిని. మరియు కులమును పట్టించుకొనకుండా గోపిరెడ్డిని కూడా సమ్మతించితివి. నాకదియే సంతోషము. మాస్టర్ సివివి గారు తప్పక నిన్ను అనుగ్రహించెదరు. మీ అన్నగారికి నీపై నిష్కపటమైన అనురాగము కలదని నేనెరుగుదును. మీ అన్నగారు వదినగారు నీ స్నాతకమునకు రాకుండా ఉండలేరు. తప్పక వచ్చెదరు. పెళ్లి అంతయు సవ్యముగానే జరుగును. ఈ ఘట్టమున మాస్టర్ గారి శిక్షణ వైఖరి, కులాతీతమైన విశాల హృదయము వ్యక్తమగుచున్నవి. మరియు మా అన్నగారికి నాపై గల వాత్సల్యము, సోదరానుబంధము చెరిగిపోవని సూచన కలదు. గోపిరెడ్డికి నాకు సోదరానుబంధమును శ్రీవారు కాంక్రీటు చేసిరి. గోపిరెడ్డి తండ్రిగారును మా కుటుంబము పైన గల ప్రేమాదరముల వలన కొన్నాళ్ళు తమ పొలము నుండి పండిన బియ్యమును మాకు పంపి సాయము చేసిరి. శ్రీవారికి ఇదంతయు తెలియును అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. నా పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయంలో ఉన్నామండి మనం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. ఇంకా వివాహం జరగలేదండి కనుక రేపు కూడా మనము ఇదే అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.